సేవకులు ఎంత లేపబడితే అంత మంచిది. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి సేవా భారం ఉంది. వారి యొక్క భారము బాధ్యత ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందుకే అపోస్తుడైన పౌలు సంఘానికి పరిచయం చేస్తూ ఒక మంచి దైవజనుల్ని, ఒక యవనస్తుని పరిచయం చేస్తున్నాడు. అతని ఎపఫ్రా. బైబిల్ అంతటిలో ఒక్కసారి అతన్ని ఆ, పిలువబడ్డాడు. ఎందుకు ఆ ఎపఫ్రా పేరు మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుని చేత మంచి సాక్ష్యం తను పొందుకోగలిగాడు. క్రీస్తు యేసు దాసుడును అని ఒక మంచి టైటిల్ తను పొందుకోగలిగాడు ఎపఫ్రా. తన జీవితంలో కొన్ని లక్షణాలు కలిగి ఉన్నాడు. అతను క్రీస్తు యేసు దాసుడుగా ఉన్నాడు, పరిచారకుడుగా ఉన్నాడు, అందరి కొరకు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా నమ్మకస్తుడిగా ఉన్నాడు దేవునికి. ఒక వ్యక్తి పరిచర్యలో ఉన్నప్పుడు ఇన్ని క్వాలిటీస్ ఉండాలి, ఎందుకంటే ఎక్కువే ఉండాలి. కొన్ని మాత్రం మీకు నేను చెప్పాను. పరిచారకుడిగా ఉండాలి. పరిచారకుడు అని అంటే పని చేయడానికే నియమింపబడిన వాడు, దాసుడు. నమ్మకస్తుడిగా ఉండాలి, అందరి కొరకు ప్రార్థన చేసేవాడు. ఎందుకంటే తన కోసం ప్రార్థన చేసే వారి కొరకు ప్రార్థన చేయాలి, తనని వ్యతిరేకించే వారి కొరకు కూడా ప్రార్థన చేయాలి. సేవలో ఎంతో మంది వ్యతిరేకిస్తారు, కొంతమంది వింటారు, కొంతమంది అడ్డుకుంటారు. కాబట్టి సేవ భారం చాలా భారం. ఆ భారాన్ని మింగుతూ, కన్నీళ్లను మింగుతూ, ప్రతి బాధని కూడా సంతోషంగా స్వీకరించి ముందుకు వెళ్ళే ఒకే ఒక వ్యక్తి సేవకుడు.